రెండో ప్రపంచ యుద్ధ కాలంలో జర్మనీ అంతా హిట్లర్ అణుబాంబును తయారు చేస్తాడేమోనని అమెరికా అనుమానించింది. దాంతో అతనికన్నా ముందే ఆటం బాంబు తయారు చేయాలనుకుంది. మ్యాన్హటన్ ప్రాజెక్ట్ పేరుతో సీక్రెట్ గా న్యూక్లియర్ ప్రోగ్రామ్ ని ప్రారంభించింది. జె రాబర్ట్ ఓపెన్హైమర్ ని ఈ ప్రాజెక్టుకు డైరెక్టర్ గా నియమించారు. ఈ బాంబు తయారీలో నాలుగు వేల ఐదు వందల మంది నిపుణులు పాల్గొన్నారు. న్యూ మెక్సికోలోని ఎడారిలో పంతొమ్మిది వందల నలభై ఐదు జులై పదహారున ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకి బాంబును పరీక్షించారు. అప్పుడు వెలువడిన కాంతిని చూసి ఒకేసారి వెయ్యి సూర్యుల కాంతి ఆకాశంలోకి ప్రసరిస్తే ఎంతో అంత దేదీప్యమానమైంది నా తేజస్సు అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పిన మాటలు ఓపెన్హైమర్ నోటి నుంచి వచ్చాయి. ఓపెన్హైమర్ భగవద్గీతను చదవటం కోసమే సంస్కృతం నేర్చుకున్నాడు. హిరోషిమా, నాగసాకిలపై అణుబాంబులు ప్రయోగించినప్పుడు సంభవించిన వినాశనం చూసి ఈయన చలించిపోయాడు. ఇప్పుడు నేను మృత్యువునయ్యాను, ప్రపంచాలను నాశనం చేసేవాడిని అంటూ విచారం వ్యక్తం చేశాడు. ఈ మాటలు చెప్తున్నప్పుడు ఆయన కళ్ళు చెమర్చాయి. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఎన్బీసీ డాక్యుమెంటరీలో ఉంది.